Praise the Lord everyone. How are you all? ప్రభు కృపలో మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు చేస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనాన్ని మనము చూసినట్లయితే, నిశ్చయముగా నీవు నీ రెక్క నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అంటున్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది కష్టపడుతూ ఉంటారు. కానీ వారి డబ్బంతా కూడా ఎటు వెళ్ళిపోతుందో వారికి అర్థం కాదు. వారు కష్టపడినటువంటి ధనాన్ని వారు సరిగా అనుభవించకుండా, తృప్తిగా తినకుండానే ఆ కష్టపడినటువంటి ధనమంతా కూడా కొన్నిసార్లు ఎక్కడికి వెళ్ళిపోతుందంటే వడ్డీలకు వెళ్ళిపోతూ ఉంది. అనారోగ్యంతో హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్ ఖర్చు అవుతూ ఉంటున్నాయి. అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి ఖర్చులతో కష్టపడినటువంటి ధనమంతా కూడా కొన్నిసార్లు వ్యయమైపోతుంది. అది వారు సరిగ్గా మరి వారు అనుభవించకుండానే, వాళ్ళ ఇంట్లో ఏది కూడా తీరకుండానే ఎక్కడ పడితే అక్కడికి, ఎటు పడితే అటు ఆ ధనం అంతా కూడా వ్యయమైపోతుంది. కొన్నిసార్లు నేను ఇంత కష్టపడుతున్నాను, నేను సంపాదించిన మరి ధనమంతా ఏమైపోతుందో అని కొన్నిసార్లు అర్థం కాక కుటుంబంలో చాలాసార్లు అనేకంగా కృంగిపోతూ బాధపడుతూ, ఎంత కష్టపడినా మరి ఇంకా ఏదో వెలితిగా, కొరతగా, లోటుగా మరి చాలా కుటుంబాల్లో ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు ఈరోజు నీకు గొప్ప వాగ్దానాన్ని చేస్తున్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీకు నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది అని అంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నీవు రిసీవ్ చేసుకున్నట్లయితే, ఈ వాగ్దానాన్ని నీవు నమ్మినట్లయితే తప్పకుండా నీవు కష్టపడుతున్న నీ ధనము, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. అలాగే నీకు మేలు కలుగుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో, నమ్ము, విశ్వసించు. తప్పకుండా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించే రోజు రాబోతుంది. తప్పకుండా నీ సమస్యలన్నీ కూడా తీరి నీకు మేలు కలిగే రోజు రాబోతుంది. God bless you. ఈ మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.